సినిమా స్థాయిని తగ్గిస్తున్న హీరోలు. ప్రేక్షకులలో మంచి మాస్ ఇమేజ్ రావాలంటే ఖచ్చితంగా సినిమాలలో లేదా ఈవెంట్స్లో బూతులు మాట్లాడటం ఒక ఆనవాయితీగా మార్చేస్తున్నారు. మరి మహిళా సంఘాలు, సెన్సార్ బోర్డు వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇది ఇలాగే కొనసాగితే రాబోయే రోజులలో మూవీస్లో ఐటమ్ సాంగ్స్ లాగా బూతులను కూడా ఒక సాంప్రదాయంలా చేసేలాగా ఉన్నారు. అసలు నింజా కొడక అన్న మాటని అదేదో పరమ పవిత్రమైన పదంలాగా వాడుతున్నారు. దరిద్రం ఏమిటంటే నాని గారి లాంటి natural star, self made star కూడా తన మూవీస్లో ఇలా వాడుతున్నారు. నా దృష్టిలో సినిమా స్థాయిని పెంచటం అంటే భారీ బడ్జెట్ పెట్టడం, పాన్ ఇండియా రిలీజులు చేయడం కాదు. విలువలతో, మంచి మెసేజ్తో, కథాబలంతో తీస్తే సినిమాని బాగా చూస్తారన్నది నా అభిప్రాయం. దీనికి ఉదాహరణగా నేను మదర్ సెంటిమెంట్తో తీసి మంచి హిట్ అయిన సినిమాల్ని కేజీఎఫ్ అండ్ బాహుబలి మూవీస్ని నేను చెప్తాను. ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే అసలుకే ఇప్పుడున్న ఈ ప్రజెంట్ జనరేషన్ పిల్లలకి డిసిప్లిన్ అనేది చాలా తక్కువగా ఉంది. వాళ్ళని స్కూల్స్లోను, కాలేజెస్లోను, ఇంటి దగ్గర బూతులు మాట్లాడకుండా ఉంచటం, డిసిప్లిన్గా ఉంచటం చాలా కష్టం అవుతుంది. ఇంట్లో పిల్లలు ఉన్న వాళ్ళకి నేను చెప్పేది బాగా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ పిల్లలు ఇలాంటి బూతులు ఉన్న సినిమాలను చూసి ప్రతి మూవీలోనూ ప్రతి చోట ఆ నింజా కొడక అన్న మాటను వింటే అదేదో మంచి కామన్ వార్డే, మనం ఇంట్లో మాట్లాడితే తప్పేముంది అన్నట్టుగా వాళ్ళు వాడుతున్నారు. ఇంకా ముందు ముందు వాడతారు. ఈ సాంప్రదాయానికి మనం బ్రేక్ వేయాలి. నా దృష్టిలో మనం ఇటువంటి మూవీస్ని ఆదరించకుండా ఉంటే ఇటువంటి మూవీస్ ఫ్యూచర్లో రిపీట్ కాకుండా ఉంటాయి. అసలు నింజా కొడక అన్న మాట మూవీలో వచ్చినప్పుడు దాన్ని మనం తీవ్రంగా ఖండించాలి. ఎందుకంటే అది ఆడవాళ్ళని అగౌరవపరిచే ఒక మాట. ఇటువంటి మాటలు మూవీస్లో పెడుతుంటే మరి సెన్సార్ బోర్డు ఏం చేస్తుందో నాకు అర్థం కావట్లేదు. సెన్సార్ బోర్డు నెంబర్స్ ఎంత కమ్ముడు పోయారో కూడా నాకు తెలియదు. ఒకప్పుడు మూవీస్లో ఇలాంటి డైలాగ్స్ వచ్చినా, ఏదైనా బూతు మాట వచ్చినప్పుడు బీప్ సౌండ్ వచ్చేది. ఇప్పుడు కనీసం అటువంటి బీప్ సౌండ్ కూడా రావట్లేదు. మరి ఇది ఎందుకు ఇలా జరుగుతుందో నాకైతే అర్థం కావట్లేదు. నాని, విజయ్ దేవరకొండ లాంటి వాళ్ళు మూవీస్లో నింజా కొడుకు అన్న మాటని చెప్తే, ఇక ప్రభా ప్రభాకర్ కొడుకు chandrahass అయితే రీసెంట్గా ఏకంగా బూతులతో ఉన్న ఒక పాటని, అది కూడా ఎంతోమంది అది కూడా ఎంతోమంది ఉన్న స్టేజ్ పైన పాడాడు. ఆ స్టేజ్లో ఆడవాళ్ళు ఉన్నారు, జేడి చక్రవర్తి లాంటి సీనియర్ యాక్టర్స్ కూడా ఉన్నారు. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. Thank you.